హాయ్ అండి, welcome to Tarak vlogs. నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. So మరి కొద్దిసేపట్లో కొత్త సీట్ అనౌన్స్మెంట్ వస్తాయి, మా వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఆ లోపు ఒకసారి మనము టీఎస్ ఎంసెట్ వెబ్సైట్ ఓపెన్ చేద్దాము. టీజీ ఎప్సెట్ కొట్టాము, tgeapcet.nic.in ఇదండి మన వెబ్సైటు. ప్రస్తుతానికైతే payment, proceeding fee, slot booking, verify payment status ఈ నాలుగు మాత్రమే ఉన్నాయి. వెబ్ ఆప్షన్స్ అయితే ఇంక ఓపెన్ అవ్వలేదు, అంటే కొత్త కోర్స్ ఇంకా యాడ్ అవ్వలేదు. ఇవి attention to students and parents on new branches, ఇది లాస్ట్ టైం వచ్చిన బ్రాంచెస్ అండి. అదే సివిఆర్లో స్ఫూర్తి అంటే టీకేఆర్లో వచ్చే ఈ సెక్షన్స్. సో ఇది మనకు సంబంధం లేదు, అయిపోయింది. కొత్త సెక్షన్స్ ఇవి కావు. ఆ లోపు మనం పని చేద్దామండి. మీరు ఏం చేస్తారంటే మాన్యువల్ ఆప్షన్ ఫామ్ చూసారు కదా, ఇది అంటే మనకేంటి ఆప్షన్ ఫామ్ ఇట్లాంటి ఒకటి ప్రింట్అవుట్ తీసుకోండి. మీరు ప్రింట్అవుట్ తీసుకొని దీన్ని మనకు కావాలనుకున్న కాలేజ్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ JNTU, JNTH, OUCE, మూడో ఆప్షన్ సిబిఐటి, నాలుగో ఆప్షన్ వాసవి, ఐదో ఆప్షన్ ఎంజిఐటి, ఆరు సిఆర్హెచ్, సివిఆర్హెచ్, గోకరాజు, బీవీఆర్ఐ, కేఎంఐటి, ఎంవిఎస్, ఇట్లా నెంబరింగ్ ఇచ్చుకుంటూ పోండి. ఓకేనండి. నెంబరింగ్ నేమ్స్ రాసుకుని at least codes, college codes. అప్పుడు టాప్ అంటే 10,000 లోపున వరకు కేఎంఐటి, తర్వాత ఎంవిఎస్ఆర్, వర్ధమాను, తర్వాత అమ్మాయిలు గర్ల్స్ ఉంటే మాత్రం నారాయణమ్మ, బీవీఆర్ఐటి గర్ల్స్, గోకరాజు లీలావతి సరిపోతాయి. తర్వాత శ్రీనిధి కాలేజ్ సరిపోతుంది. 10,000, 15,000, 20,000 రూపాయలు ఈ యొక్క 15 ఆప్షన్స్ ఐఆర్ఏ వరకు వస్తే 16 ఆప్షన్స్ అవుతాయి. ఈ 16 ఆప్షన్స్ పెట్టుకొని సిఎస్సి పెట్టుకొని అయిపోయిన తర్వాత 17 నుంచి మళ్ళీ 32 వరకు ఏఎంఎల్, 33 నుంచి నెక్స్ట్ 48 వరకు డేటా సైన్స్ ఇవి పెట్టుకున్న తర్వాత మిగతా కాలేజీలు ఏముంటాయి, సిఎంఆర్కే కానీ, జీసీటీసీ కానీ, CVSR, MLID, MLRD, Saint Martin's, KMEC, NGIT, MLRS, Shreyas, AS, MECS, Saint Peter's, VJIT, JBIT, AS, ఇట్లా మిగతా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓన్లీ సిఎస్సి కావాలనుకుంటే. లేదు మనకు ఐటీఈసి కూడా టాప్ 10లో చెక్ చేద్దామంటే మళ్ళీ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెంచుకోవచ్చు. మీరు ఏది చేసినా అన్నెసరీ ఆప్షన్స్ ఒక్కటి కూడా ఇక్కడ పెట్టుకోవద్దని మీరు చూసుకుని 1-2 సార్లు రేపు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయ్యేలోపు 1-2 సార్లు రాసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రాశాను చూడండి, ఇట్లా కోర్సు జనరల్ రాశాను నేను జస్ట్ మా పిల్లలు పెట్టడానికి.
క్లోజప్ చేయి. ఇట్లా మన నెంబరింగ్ ఇచ్చుకుంటూ పోయాము. అయితే దీంట్లో ప్రయారిటీస్ మీ ఇష్టం. అది సిబిఐటి ఫస్ట్ పెట్టుకుంటారా, సిబిఐటి ఫస్ట్ పెట్టుకుంటారా, ఓయూ ఫస్ట్ పెట్టుకుంటారా, మరి ఏమంటారు విఎన్ఆర్ పెట్టుకుంటారా, వాసవి పెట్టుకుంటారా, మీ ఇష్టం. కొంతమందికి సివిఆర్ ఇష్టం, కొంతమందికి వర్ధమాన్ ఇష్టం, కొంతమంది సిఎంఆర్ మంచిదంటారు, కొంతమంది ఎంఆర్ఈసి మంచిదంటారు, కొంతమంది ఎంఎల్ఐడి మంచిగా అంటారు. సో ఇట్లా ఉంటుంది. మీరు ఆ విషయంలో జాగ్రత్త చేసుకోండి. ఇప్పుడు కొంతమంది గెట్ కేసర్ రూట్లో గీతాంజలి మంచిగా అనిపిస్తుంది, కొంతమంది సివిఎస్ఆర్ మంచిగా. సో ఆ ప్రయారిటీ మీ ఇష్టమే. సో సేమ్ స్టాండర్డ్ కాలేజ్ విషయంలో డిస్క్రిమినేషన్ ఏమవుతుంది, ఎవరి ఇష్టం వాళ్ళు పెట్టుకుందాము. తర్వాత లిస్ట్ ఆఫ్ కోర్స్ అని మీకు తెలిసింది. ఇగో ఇవన్నీ కోర్సులు ఉన్నాయి. అన్ని కాలేజీలు అన్ని కోర్సులు ఉండవు, కొన్ని కాలేజీలో మాత్రం ఉంటాయి. ఇనానమస్గా అయితే సిఎస్సి, సిఎస్డి, ఏఎంఎల్ అయితే కామన్గా ఉంటాయి. మీరు చెప్పినట్టుగా అది చేసుకుంటే మీరు ఈజీగా ఆప్షన్ పెట్టగలుగుతారు. ఇంకొకటి సార్, ఈ కోర్స్ ఎక్కడ దొరుకుతాయి అనుకోండి, ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ కనిపిస్తుందా? ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఇక్కడ చూడండి. ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ వస్తే ఇవి కాలేజ్ కోడ్స్ అండి. ఇది ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ కోడ్ ACEG. మన దీంట్లో ఎలా తెలుస్తుంది అంటే ఇట్లా క్లిక్ చేయండి, దాని మీద బ్లూ కలర్ మీద క్లిక్ చేస్తే అది ఎస్టాబ్లిష్మెంట్ ఏంటి, జేఎన్టీ వచ్చాక అటానమస్ కాదు, చుట్టూ చూడండి, అటానమస్, అటానమస్ కనిపిస్తుందా? అటానమస్. సో దాని ఫీజు ఎంత? 1,10,000 ఫీజు కనిపిస్తుందండి, 1,10,000 ఫీజు. తర్వాత దాంట్లో ఉన్న కోర్సెస్ ఏమేమి ఉన్నాయి? Civil, CSD, CSC, CSM, CSO, EC, triple E, IT, mechanical. ఎన్ని సెక్షన్లు ఉన్నాయి? 46, 130, 46 అనేది కామన్ అండి. అర్థమైందా? ఒక సెక్షన్కి 46 ఉంటాయి, ఇంక్లూడింగ్ ఏది ఈడబ్ల్యూఎస్తో కలిపి అనిపిస్తుంది కదా, 46. సిఎస్సి అయితే మీకు 231 ఉన్నాయి, సిఎస్డి 139 ఉన్నాయి, అంటే 3 సెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ 23 అంటే హాఫ్ సెక్షన్, 30 సీట్స్ ఉన్నాయి మెకానికల్. అంటే మనకి ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయని ఈజీగా తీసుకోవచ్చు. అది ఏస్ కాలేజ్. మన అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అది కాకపోతే పెద్ద కాలేజ్ అనుకున్న వాటిలో చాలా తక్కువ ఉంటాయి. సిబిఐటి చూద్దాం ఎన్ని ఉన్నాయో. సిబిఐటి కనిపిస్తుందండి. CBIT Chaitanya Bharathi Institute of Technology. సిబిఐటిలో వచ్చేసి సిబిఐటి ఓయూ అఫిలియేటెడ్. నెక్స్ట్ చూడండి ఇక్కడ 1979 ఎస్టాబ్లిష్డ్, హాస్టల్ బాయ్స్ ఉంది, గండిపేట లొకేషను, డిస్ట్రిక్ట్ వచ్చి రంగారెడ్డి. దీంట్లో చూడండి 1,40,000 ఫీజుగా ఉంది, 1,40,000 ఫీజుగా ఉంది. చాలా తక్కువ సెక్షన్ ఉంది చూడండి. ఏఐడిసి ఒక 2 సెక్షన్లు ఉన్నాయి, బయోటెక్నాలజీ జస్ట్ 23 హాఫ్ సెక్షన్ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఒక సెక్షన్ ఉంది, సిఎస్సి అంటే ఐఓ సైబర్ సెక్యూరిటీ కలిపేసి ఒక సెక్షన్ ఉంది. సివిల్ రెండు సెక్షన్లు ఉన్నాయి. సిఎస్సి ఒకటి ఐదు సెక్షన్లు ఉన్నాయి. నెక్స్ట్ ఈసీ ఒక సెక్షన్, ట్రిపుల్ ఈ రెండు సెక్షన్ ట్రిపుల్ ఈ ఉన్నాయి. IT వచ్చేసి మూడు సెక్షన్లు ఉన్నాయి. మెకానికల్ రెండు సెక్షన్లు ఉన్నాయి. సో పెద్దగా ఎక్కువ సీట్స్ లేవు. మనం బ్యాక్ వెళ్ళాలంటే ఇక్కడ చూడండి, బ్యాక్ వెళ్ళాలంటే ఇక్కడ క్లిక్ చేస్తే బ్యాక్ వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఏం చూద్దాం? బీవీఆర్ఐటి చూద్దామా? రైట్, బీవీఆర్ఐ దీని కోడ్, బీవీఆర్ఐ దీని కోడ్. నేను బీవీఆర్ఐ మీద క్లిక్ చేస్తున్నాను. రైట్, దీంట్లో చూడండి, నెంబర్ ఆఫ్ సెక్షన్స్ బాగున్నాయి. సెక్షన్స్ చూడండి, ఇక్కడ ఏమేమి సెక్షన్స్ ఉన్నాయో దగ్గర చూడండి, ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి. AID, BM, chemical engineering, civil engineering, computer engineering. Computer engineering ఎన్ని ఉన్నాయి? ఎన్ని సీట్స్ ఉన్నాయి చూడండి. 278 ఉన్నాయి సిఎస్సీలు. 1,35,000 కాలేజ్ ఫీజు. ఇది ఎక్కడ ఉందని పోయి నర్సాపూర్ క్యాంపస్ వచ్చేసి నర్సాపూర్. హాస్టల్ ఫర్ బాయ్స్, గర్ల్స్ ఇద్దరికి ఉంది హాస్టల్. ఇక్కడ చెక్ చేసుకోండి, మ్యాక్సిమం జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అట్లా అన్నమాట. సో దీంట్లో ఎక్కువ సీట్లే ఉన్నాయి. కాకపోతే బీవీఆర్ఐటి గర్ల్స్కి వచ్చేసరికి కొంచెం తక్కువ సీట్స్ ఉంటాయి. బాచ్ నిజాంపేట్ కాలేజు, అది వచ్చేసి దాని కోడ్ వచ్చేసి బీవీఆర్డబ్ల్యూ అండి. కోడ్ గర్ల్స్కి వచ్చేసి బీవీఆర్డబ్ల్యూ కనిపిస్తుంది. బీవీఆర్ఐ పక్కనే ఉంది బీవీఆర్డబ్ల్యూ, డబ్ల్యూ ఫర్ ఉమెన్స్ అండి. భోజిరెడ్డి కనిపిస్తుంది ఇక్కడ, బీఆర్ఈడబ్ల్యూ, ఇది భోజిరెడ్డి, ఓకేనా? దీంట్లో చాలా తక్కువ ఉంటాయి. బీవీఆర్డబ్ల్యూ క్లిక్ చేస్తున్నాను, చూడండి, బీవీఆర్డబ్ల్యూ ఎక్కడుంది? బాచుపల్లి, మేడ్చల్ డిస్ట్రిక్ట్కి వస్తుంది. దీంట్లో చాలా తక్కువ సెక్షన్లు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈసీఈ, ట్రిపుల్ ఈ, అంతే. జస్ట్ ఫోర్ కోర్స్ ఉన్నాయి. సెక్షన్ కూడా చాలా తక్కువ ఉంది. చాలా డిమాండ్ ఉండే కాలేజ్ ఇది. సిటీ నడిబొడ్డు ఉంటుంది నిజాంపేటలో. 1,20,000 కాలేజ్ ఫీజుగా ఉంది. హాస్టల్ వ్యవస్థ ఉంది. నారాయణమ్మ తర్వాత ఎక్కువ ట్రెండింగ్లో ఉంది, ఎక్కువ డిమాండ్, పొటెన్షియల్ కమర్షియల్ ఉన్న కాలేజ్ కూడా ఇదేనండి నిజాంపేటలో. ఇది అమ్మాయిలకి వచ్చేసి మీకు ఈ రెండు కాలేజ్ చాలా కాంపిటీషన్ ఉంటాయి గర్ల్స్కి. Then ఇట్లా. సో మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇట్లా చూసుకుంటూ నిదానంగా చూసుకుంటూ వెళ్ళండి. స్క్రోల్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తే మీకు ఆ దాంట్లో ఇప్పుడు సివిఆర్హెచ్ చెప్తాను మీకు. సిఎంఆర్కే ఫస్ట్ క్యాంపస్ అంటే, సిఎంఆర్కే అంటే చాలామంది తెలియదు కదా. సివిఆర్హెచ్ అండి, CVR college of engineering. ఇది సివిఆర్హెచ్ క్లిక్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మంగల్పల్లి అండి, ఇబ్రహీంపట్నం రూట్లో ఉంటుంది. సో నెక్స్ట్ కాలేజ్ ఇది.
2001లో ఎస్టాబ్లిష్మెంట్, 1,50,000 ఫీజు ఉంది. 2001లో పెట్టారు. జేఎన్టీ ఆఫ్ ఐఐటి ఓయూ మన అటానమస్ కాలేజ్. 1,50,000 కాలేజ్ ఫీజు అండి. హాస్టల్ అయితే కాలేజీలో ఉంది. కోర్సెస్ చూడండి ఎన్ని ఉన్నాయో. సివిల్, కంప్యూటర్ సైన్స్ ఉంది, అంటే సిఎస్బి అంటారు దీన్ని యాక్చువల్గా. కంప్యూటర్ సైన్స్ ఉంది, సైబర్ సెక్యూరిటీ ఉంది. దీంట్లోనే ఇప్పుడు యాక్చువల్గా IT మనకు ఒకటే చూపిస్తుంది, 46 అనేది. ఇవి ఇంకా 2 సెక్షన్లు పెరిగేది ఉంది, యాడ్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు జస్ట్ మనకు ఫస్ట్లో ఒక సెక్షన్ మాత్రమే వచ్చింది, ఇంకొక 2 సెక్షన్లు యాడ్ అయ్యి ఉన్నాయి. సో ఇలాంటి చూసుకుంటూ వెళ్తే మీకు టైం ఉందండి, ఏముంది ప్రశాంత్ ఇంట్లో కూర్చొని ఇట్లా ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్, ఇక్కడ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఉంది కదా, సింపుల్గా ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఫస్ట్ కానీ చూస్తే మొత్తం కలిపి ఎన్ని ఉంటాయండి. సింపుల్గా మీకు ఒక గంట గంటన్నరలో ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. 177 కాలేజెస్ ఉన్నాయి. మీరు దట్టు 175లో ఇక్కడ చూడండి, మిడిల్లో చూడండి కనిపిస్తుంది ప్లేస్ అనేది ఎక్కడ అనేది. మీరు మహబూబ్నగర్, భువనగిరి, వరంగల్, మీర్పేట్, అబిడ్స్, ఇట్లా ఏ కాలేజీ ఏ ప్లేస్లో నీట్గా తెలుస్తుంది మనకి. సో మన డిస్టిక్ కొంతమందికి డిస్టిక్ వరంగల్ కొన్ని కాలేజీలు ఉన్నాయి, ఏది కిట్స్ అంటారు, ఎస్ఆర్ కాలేజ్ అంటే కొన్ని ఉంటాయి, 1-2 కాలేజెస్. మిగతా కాలేజ్ మిగతా డిస్ట్రిక్ట్ అంత ఫేమస్ కాలేజెస్ ఏం లేవు. కోదాట్లో ఒక అనురాగ్ ఒకటి ఉన్నట్టుంది. సో మీరు మోస్ట్ ప్రాబబ్లీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఒకటి బీవీఆర్ మెదక్ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ యాదాద్రి అండి, విజ్ఞాన కాలేజ్ ఒకటి వస్తుంది, యాదగిరిగుట్ట మన యాదాద్రి డిస్ట్రిక్ట్ వస్తుంది విజ్ఞానం, దేశ్ముఖ్ విజ్ఞానం. తర్వాత మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్, ఈ 3 మ్యాండేటరీగా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు లాగిన్ అయిన తర్వాత ఇంకా రిస్క్ ఎందుకు అనుకుంటే ఇంకెక్కువ డిస్ట్రిక్ట్లు పెట్టుకోండి, మీ నేటివ్ డిస్ట్రిక్ట్ పెట్టుకోండి, మీకు తెలిసిన కాలేజ్ ఉన్నాయి. జేఎన్టీయూహెచ్ కాకుండా మంథని ఉంది, పెద్దపల్లి ఉంది, ఇట్లా మామూలుగా ఉన్నాయి కదా, సుల్తాన్పూర్ ఉంది, ఇట్లా కొన్ని కాలేజ్ స్పెసిఫిక్గా టచ్ చేయాలనుకుంటే ఆ డిస్ట్రిక్ట్లు అన్నీ సెలెక్ట్ చేసుకోండి. మీ కాలేజ్ కోర్స్ మీరు ఆల్రెడీ ఇట్లా కాలేజ్ కోర్స్ మీరు ఆల్రెడీ పేపర్ మీద రాసుకున్నారు కాబట్టి ఆ నెంబరింగ్ ఇచ్చుకుంటే పోతే ఈజీ అవుతుంది. కానీ 10th 50,000 దాటేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, 100 కాలేజ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 50,000 పైన పడ్డ వాళ్ళు, లక్ష పైన పడ్డ వాళ్ళు ర్యాంక్స్ ఉన్న కాలేజ్ అన్ని పెట్టినాక సీట్ వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఫస్ట్ పేజ్లోనే మనకి 25,000 మందికి సీట్ అలాట్ అవ్వలేదు, అంటే ఆప్షన్స్ పెట్టుకున్నా కానీ 25,000 మందికి అలాట్ కాలేదు. సెకండ్ ఫేజ్కి వస్తే ఇంకోటి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు 20,000 మంది సాటిస్ఫై కాలేదు, అంటే 45,000 బయట తిరుగుతున్నారు, సీట్స్ అన్ని లేవు, వచ్చే సీట్స్ కూడా 7,000 మాత్రమే. కాబట్టి మీరు ఒకసారి గమనించి ఆప్షన్స్కి 1కి 10 ఎక్కువ పెట్టుకోండి. ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల నష్టం ఏం లేదు, ఓకేనా. సీట్ రావాలని బాధపడాల్సిన అవసరం లేదు, సీట్స్ మ్యాక్సిమం వస్తాయి. కాకపోతే 45,000 సీట్లే ఉన్నాయి సిఎస్సీలు, పిల్లలు 90 లక్షల మంది ఉన్నారు. దాంట్లో కొంత కాంపిటీషన్ తగ్గినప్పటికీ 1:2 రేషియో ప్రస్తుతానికైతే ఉన్నారు. మీరు మళ్ళీ చెప్తున్నా, ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్ళి జాగ్రత్తగా మీకు కావాల్సిన కాలేజీలు అన్నీ పెట్టుకున్న తర్వాత బ్యాకప్లో ఎక్కడో జగిత్యాలనో జనగాం కాలేజీలు పెట్టుకోవద్దు. మీరు ఎక్కడైతే వస్తే వెళ్ళాలనుకుంటున్నారో వచ్చిన ఆ కాలేజ్ వెళ్ళే పరిస్థితి ఉన్న కాలేజే పెట్టుకోండి. తెలిసిన కాలేజీని ఎక్సర్సైజ్ చేయండి. నెంబర్ ఆఫ్ కాలేజెస్ చదువుకోండి. అవి కాలేజ్ లిస్ట్ ఏరియా వైజ్ మళ్ళీ ఒకసారి చెప్పడానికి ట్రై చేస్తాను. ఒక్కసారి సీట్స్ అప్డేట్ అయిన తర్వాత ఏ కాలేజ్ ఏ వచ్చినాక చెప్తాను. ఇంకోటి జేఎన్టీయూహెచ్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ కూడా ఉంది. ఆప్షన్గా ఉంటే 1 lakh రూపాయల ఫీజు ఉంటుంది. అది ఇంట్రెస్ట్ ఉంటే చూసి పెట్టుకున్న ఆప్షన్స్ మీరు రెడ్ మార్క్లో ఉంటుంది సెల్ఫ్ ఫైనాన్స్ అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. 1,00,000 ర్యాంక్ దాటిన వాళ్ళు చిన్న చిన్న కాలేజీలో సిఎస్సి, ఏఎంఎల్, డాటా సైన్స్ పెట్టుకునే కంటే టాప్ కాలేజీలో EC, mechanical, civil, triple EIE ఇలాంటి కోర్సెస్ ఉన్నాయి. అవి ఎక్సర్సైజ్ చేసుకోండి. వాటిల్లో ఇంటర్నల్ స్లైడింగ్లో మీకు మంచి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. లేదు అనుకుంటే మీరు నెక్స్ట్ ఏమంటారు, అందులో సెకండరీ సర్టిఫికేషన్ కోర్స్ ఇస్తున్నారు మీకు. డ్యూయల్ డిగ్రీ ఆనర్ చేస్తారు. ఫస్ట్ డిగ్రీ మనం ఏది కోర్స్ సిలబస్ కింద ఇచ్చినా కానీ మైనర్ డిగ్రీగా సిఎస్సి ఇస్తారు కాబట్టి మీకు ప్లేస్మెంట్ మంచి హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఇంకైతే స్లాట్ బుకింగ్ నడుస్తుంది. ఎవరైనా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుకింగ్లో చూడండి, స్లాట్ బుకింగ్లో ఏమున్నదంటే మనకు ఇక్కడ మన హాల్ టికెట్ నెంబరు, తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ కొడితే, డేట్ ఆఫ్ బర్త్ కొడితే పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. 600 రూపీస్ ఏమో ఎస్సీ ఎస్టీ, ఓసీబీసీకి 1200 రూపీస్ ఉంటుంది. కనిపిస్తుంది కానీ ప్రాసెస్ చేసుకోండి. వెళ్ళిన వాళ్ళు ఉంటే, వెళ్ళిన వాళ్ళు అయితే వెళ్ళాల్సిన అవసరం, మళ్ళీ అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ వెబ్ ఆప్షన్స్ ఓపెన్ కాగానే మీకు ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది. ఆ ఓటీపీ అందరికి చెప్పక రివీల్ చేయకండి. వేరే అన్నోన్ పర్సన్ రివీల్ చెప్తే వాళ్ళు చెప్పండి. మీ జీరో ఇది నేను చెప్పా కదా, ఇంటర్నెట్ సెంటర్లకి అనేది దూరంగా ఉండి ఓన్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. పెట్టిన ఆప్షన్స్ ప్రింట్అవుట్ తీసుకోండి, సరేనా? ఒకసారి కోర్స్ అప్డేట్ కాగానే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.